జూన్ ఐదు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండు నుండి పదహారు వచనములు. ఇక్కడ పేర్కొనబడినట్లు గాడిద మీద యెరూషలేములోనికి వచ్చినట్లు తెలిపే సంఘటన మొదట సులువని క్రియగా అంత విశిష్టత లేని సందర్భంగా కనబడవచ్చును. కానీ మనం పాత నిబంధన వైపు తిరిగితే ఇదే విషయాన్ని గురించి ఐదు వందల ఏండ్ల క్రితం జెకర్యా ప్రవక్త ప్రవచించినట్లు మనం కనుక్కుంటాం. జెకర్యా తొమ్మిది తొమ్మిది. ఏదో ఒక రోజున రాబోయే విమోచకుని రాకడను గురించి పరిశుద్ధాత్ముడు పితరులకు బయలుపరచడం మాత్రమే కాక ఆయన భూలోక పరిచర్యలోని చిన్న విషయాలు కూడా ప్రవచించబడి ఖచ్చితమైన యథార్థతతో వ్రాయబడ్డాయి. బైబిలును ప్రేమించి భయభక్తులతో చదివే వారందరి ప్రత్యేక దృష్టిని ఇలాంటి ప్రవచన నెరవేర్పు ఆకర్షించడానికి యోగ్యమైనదే. పరిశుద్ధ లేఖనంలోని ప్రతి పదం దేవుని ప్రేరణ చేత ఇవ్వబడిందని అవి చూపుతున్నాయి. లేఖన భాషను ఏదోలా వివరించి ప్రతి ఒక్కదాన్ని ఆత్మీయంగా ముడిపెట్టే తప్పుడు అభ్యాసం విషయంలో జాగ్రత్తగా ఉండాలని అవి మనకు బోధిస్తున్నాయి. స్పష్టమైన అక్షరాల బైబిల్ భావం సాధారణంగా నిజమైన సరి అయిన భావనను కలిగి ఉందని మనం దాన్ని మనస్సులో ఉంచుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా అక్షరాల నెరవేర్చబడిన జెకర్యా ప్రవచనం ఉంది. ఇక్కడ మన ప్రభు దీన మనస్సు గల వ్యక్తి అని కొంతమంది జెకర్యా పదాలకు ఆత్మీయంగా అర్థ వివరణ ఇచ్చినట్లు మాత్రమే కాక ఆయన అక్షరాల గాడిద మీద యెరూషలేముకు వచ్చాడు. అన్నిటికంటే ముఖ్యంగా రాబోయే యేసుక్రీస్తు రెండవ రాకడ కోసం మనం ఎదురు చూడాలని అలాంటి నెరవేర్పులు బోధిస్తున్నాయి. అలంకారపూరితమైనది కాకుండా, ఆత్మీయమైనది కాకుండా అక్షరాలా సంభవించే రెండవ రాకడకు సంబంధించిన ప్రవచనాల నెరవేర్పు కోసం ఎదురు చూడాలని అవి మనకు చూపుతాయి. కాబట్టి సదాకాలం మనం ఈ గొప్ప సూత్రాన్ని చేపడదాం. బైబిల్లోని పదాలను ఖచ్చితంగా అర్థవంతంగా నమ్మే బైబిల్ పాఠకుడు ధన్యుడు. క్రీస్తు మొదటి రాకడకు సంబంధించిన ప్రవచనాలు అక్షరాలా నెరవేర్చబడినట్లే క్రీస్తు రెండవ రాకడకు సంబంధించిన ప్రవచనాలు కూడా అక్షరాల నెరవేర్చబడుతాయని తెలుసుకోవడమే నెరవేర్చబడిన ప్రవచనాల పట్ల సరైన అవగాహనను పెంపొందించుకోవడానికి మొదటి మెట్టు. ధ్యానం కోసం దేవుడు వివరణాత్మక ఖచ్చితత్వం గల దేవుడు కాబట్టి లేఖనాలు వివరణాత్మక అధ్యయనానికి నిలబడతాయి.